Praveen Pagadala గారి మృతి తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. వాస్తవం తెలియక వివాదాస్పదంగా మారినటువంటి ప్రవీణ్ గారి యొక్క మరణ ఛాయలు ఇంకా రాష్ట్రాలను కమ్ముకొని ఉన్నాయి. ఈరోజు మేము ఆ ప్రాంతాన్ని పర్యవేక్షించడానికి ఒక చిన్న ప్రయత్నంగా ముందుకు వెళ్ళాం. కొవ్వూరు టోల్గేట్ నుంచి ఏదైతే సంఘటన జరిగిందని చెప్తున్నారో ఆ 13 కిలోమీటర్లు ఇంచుమించుగా ఆ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఆ ప్రాంతాన్ని ప్రత్యేకంగా పరిశీలించి ముందుకు వెళ్తున్నాం. మేమేదో ఇన్వెస్టిగేషన్ చేయాలని కాదు, కానీ అసలు ఈ సంఘటన ఎలా జరిగిందో తెలుసుకోవాలని ఒక చిన్న ప్రయత్నంగా మేము ముందుకు కొనసాగాం. కొవ్వూరు టోల్గేట్ దాటిన తర్వాత కొన్ని వీడియోస్ పరీక్షించినప్పుడు ప్రవీణ్ పగడాల గారి యొక్క ప్రయాణం ఒడిదుడుకులతో కొంత కన్ఫ్యూజన్తో ముందుకు వెళ్తున్నట్లుగా మేము వీడియోలు చూసాం. అయితే నిజానికి ఈ రోడ్డు నేషనల్ హైవేలో, జాతీయ రహదారిలో కన్ఫ్యూజ్ లేని ప్రయాణము, సాఫీగా ప్రయాణం చేయడానికి ఎంతో చక్కని అవకాశము ఈ రోడ్లో ఉంది. కానీ ఇక్కడ చక్కని పచ్చని పొలాలు, ఎంతో చక్కని ప్రకృతి ఈ రహదారి వెంబడ కనిపిస్తూ ఉంటుంది. మా ప్రయాణంలో కూడా మేము చాలా తక్కువ లిమిట్ స్పీడ్తో ముందుకు కొనసాగి ఈ ఎడమవైపు భాగాన్ని పరీక్షగా చూసుకుంటూ వచ్చాం. చూసారా, ఇక్కడ లారీ, ఒక భారీ లారీ వెహికల్స్ వెళ్తున్నటువంటి దాన్ని మేము కొద్దిగా ఓవర్టేక్ చేసుకొని ముందుకు వెళ్ళడం జరిగింది. అయితే ఈ ప్రాంతం అంతా కూడా పగలు చాలా నిర్మానుష్యంగా కనిపించింది. అలాంటిది రాత్రి వేళలో కూడా చాలా నిర్మానుష్యంగా ఉండుంటుంది. జనసంచారము చాలా కనీసము కనిపించినటువంటి పరిస్థితి అయితే ఉంది. వాహనాలు యొక్క వేగము, వాహనాల యొక్క రాకపోకలు కూడా రాత్రి 10 గంటల తర్వాత చాలా తక్కువగా నమోదైనట్టుగా మరి ప్రాంతీయులు చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఒక అద్భుతమైనటువంటి సువార్థికుడు, తెలుగు రాష్ట్రాలనే కాకుండా మన భారతదేశంలోనే క్రైస్తవ ఆణిముత్యంగా పేరు పొందినటువంటి ఒక మహనీయుడును ఈ సమాజం కోల్పోయింది. ప్రవీణ్ పగడాల గారు లాంటి వ్యక్తిత్వము, ఉదార స్వభావము, ప్రజలను లేదా పేదలను, దిక్కులేని వారిని, అనాథలను చేరతీసి వారికి ఆశ్రయం ఇచ్చి వారికి చక్కని జీవనోపాధిని కల్పించి ఎంతగానో ప్రోత్సహించి సమాజానికి ఎన్నో రకాలైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి ఒక గొప్ప వ్యక్తిని ఈ దేశం కోల్పోయింది. అందరూ అంటున్నారు క్రైస్తవ లోకానికి ఆయన చాలా తీరని లోటు అని. నిజానికి క్రైస్తవ లోకానికి కాదు, సమాజానికే తీరని లోటు అని నేను చెప్తున్నాను. సమాజంలో ఇలాంటి వేదాంత విద్య కలిగిన వారు చాలా అవసరం. అయితే ప్రవీణ్ గారు ఆ రీతిగా చక్కని బైబిల్ వేదాంతాన్ని, బైబిల్లో ఉన్నటువంటి జ్ఞాన సమాచారాన్ని ప్రజలకు తెలియపరచడంలో ఒక అద్భుతమైనటువంటి సాధనంగా వాడబడ్డారు. ఇప్పుడు మనం ప్రయాణం చేస్తున్నది ఒక వంతెన మీద నుంచి వెళ్తున్నాము. ఈ ప్రయాణము కొనసాగుతున్నటువంటి సమయంలో ఎన్నో ఆలోచనలు మా మదిని పులకరించాయి. జరిగిన సంఘటన హృదయాన్ని కలచివేస్తూ మానసిక వేదనతో ఈ ప్రయాణాన్ని మేము ముందుకు కొనసాగించాం. చెప్పసక్ష్యము కాని రీతిలో మాట్లాడడానికి కూడా మౌనమై ఉండడానికి ఆశ కలిగినటువంటి పరిస్థితి కనిపించింది. ఈ సంఘటన గురించి ఎవరితోనైనా మాట్లాడడం కూడా దుఃఖాన్ని, బాధను, వేదను మిగిలించింది. అయినా తప్పదు. ఇతరులతో చెప్పుకున్నప్పుడు కొంత భారం, కొంత కష్టం తీరుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఒక నీతిమంతుడు మన మధ్య లేడు. అందుకనే ఆయన జ్ఞాపకం చేసుకోవాలని ఆశ మాలో కలిగింది. ఇది ఒక పరిశోధన కథనం కాదు. వాస్తవంగా మేము ఈ దారి, ఈ రోడ్డు మ్యాప్ ఎలా ఉందో పరిశీలించడానికి మాత్రమే ఈ ప్రయాణం మేము కొనసాగిస్తున్నాం. 13 నిమిషాల మిస్టరీని మరి పోలీసులు ఛేదించాలని ఆశపడుతున్నాం. ఈ మిస్టరీలో ప్రవీణ్ గారు ఏ రకంగా మృతి చెందారో తెలుసుకోవాలనే ఆశ తెలుగు రాష్ట్రాల్లో కోట్ల మంది ప్రజలు వేచి చూస్తున్నారు. వారికి చక్కని ఖచ్చితమైనటువంటి మంచి సమాచారం, వాస్తవ సమాచారం ఇవ్వాల్సినటువంటి బాధ్యత పోలీస్ వ్యవస్థపై ఉంది. అది వారు చేస్తున్నందుకు ధన్యవాదాలు. ఎందుకంటే వారు ఖచ్చితంగా వాస్తవాన్ని వెలుగులోకి తెస్తారని మాకు నమ్మకం ఉంది. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రవీణ్ గారి యొక్క మృతిపై, ఆ సంఘటనపై విచారణకు ఆదేశించడము ఒక శుభ పరిణామం. అలాగే రాజమండ్రి పోలీస్ వ్యవస్థ నిమగ్నమై ఈ కేసును ఛేదించడానికి వారు పడుతున్నటువంటి ప్రయాస, వారు పడుతున్న కృషి, వారు చేస్తున్న కృషి కూడా అభినందనీయం.
ఎవరో తెలియని వారు ఏదైనా అనొచ్చు, కానీ ఒక ప్రయత్నం అంటూ జరుగుతుంది. ఆ ప్రయత్నంలో వాస్తవాలు బయటకు వస్తున్న ఆలోచన, ఆశ కూడా మా అందరికీ ఉంది. నిజానికి దేవుని పని అనేది ప్రవీణ్ గారి బాధ్యతే కాదు, మనందరి బాధ్యత. ఈరోజు క్రైస్తవ సంఘాల్లో అనైక్యత, క్రైస్తవ సహవాసాల్లో అనైక్యత, ఒకరికొకరు హెచ్చించుకోవడం, ఒకరినొకరు డామినేషన్ చేసుకోవడం, ఒకరినొకరు అవమానించడం, అలాంటి పరిస్థితులు చాలా తలవంపులు తెస్తున్నాయి, బాధ కలిగిస్తున్నాయి. సార్వత్రిక సంఘమును దేవుడు ప్రేమిస్తున్నాడు అనే విషయాన్ని మనం గమనించాలి. ఈరోజు క్రైస్తవుల ఐక్యత, సహవాసం యొక్క ఐక్యత, సంఘాల యొక్క ఐక్యత, కాపర్ల యొక్క ఐక్యత ఈ సంఘటన మరంతా రుజువు చేస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నామో తెలుసుకొని ఇక ముందైనా ఒక ఐక్యత అనే ఆ మూడు అక్షరాల బలమైన పునాది మీద ముందుకు నడవలసినటువంటి అవసరాన్ని ప్రవీణ్ గారి యొక్క మృతి, ప్రవీణ్ గారి యొక్క మరణం తెలియపరుస్తుంది. ఇక్కడ మేము చూస్తే ఈ ప్రమాదము జరగడానికి కొద్దిగా కొంత ప్రాంతానికి కొద్ది ముందు ఒక ఎమర్జెన్సీ హాస్పిటల్ మేము గుర్తించాం. ఒకవేళ నిజంగా ఆ ప్రమాదంలో వారిని రక్షించాలనే ఆలోచన ఉంటే కనుక తప్పనిసరిగా వారిని కాపాడే అవకాశం ఉంది. హాస్పిటల్లో జాయిన్ చేస్తే తాను చిన్న ప్రాణంతో ఉన్నా కానీ బ్రతికే అవకాశం ఉండేదేమో, కానీ అవకాశాన్ని కూడా మనం కోల్పోయాం. నిజానికి సంఘటన జరిగింది అని చెప్తున్నటువంటి ఆ స్థలము లోయ, పెద్ద గుంత అలాంటివి ఏమీ కనపడకపోవడము పలు అనుమానాలకి తావిస్తుంది. కారణం ఏమిటంటే ఆ ప్రాంతంలో ఇక్కడి నుంచి మనము ఈ రోడ్లో మేము వెళ్తున్నాము, ఇంకా కొంత ముందుకు వెళ్తే గనక సంఘటనా స్థలానికి చేరువగా ఉన్నాం. ఆ స్థలముల యొక్క పరిస్థితిని మనం గమనించినప్పుడు అక్కడ కొంత కంకరి ఉన్నది, కొన్ని చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి తప్ప లోయ అయితే కనుక అక్కడ ఎవరు కనిపించలేదు. ఇప్పటికీ కూడా హైదరాబాద్ వెళ్ళేవారు, విజయవాడ నుంచి హైదరాబాదు, విజయవాడ నుంచి ఇటు రాజమండ్రి వైపు వచ్చేవారు, రాజమండ్రి నుంచి విజయవాడ వెళ్ళేవారు, పలు జిల్లా వాసులు కారులో వెళ్ళేవారు, బైక్ మీద వెళ్ళేవారు కూడా అక్కడ ఆగి ఆ సంఘటన స్థలాన్ని చూసి నివ్వరపోతూ ఉన్నారు. ఇలాంటి ప్లేస్లో ఒకవేళ నిజంగా పడిపోయినా అది చనిపోయే అవకాశం ఎందుకు ఉంటుంది? ఒకవేళ అవయవాలకి గాయం అవడము, బలమైన దెబ్బలు తగలము. ఇదే మనం చూస్తున్నాం, దాటిపోయాం కదా, అదే ఎమర్జెన్సీ హాస్పిటల్. అది ఇప్పుడే మేము దాటాం, దాటి కొద్దిగా ముందుకు వెళ్తున్నాం. కానీ అందరికీ అనుమానం కలిగించే విధంగా ఈ హత్య ఉండడం, ఈ రకమైనటువంటి మరణం ప్రవీణ్ గారి జీవితంలో జరగడం, అదొక మిస్టరీగా మారడం.
పెద్ద చర్చిగా మారింది. ఇంతవరకు ఏ ఒక్క చాలామంది దైవజనులు అనేక సందర్భాల్లో అనేక రీతిలుగా మరణించినా కానీ ఎవరికీ లేనంత విస్తృతమైన చర్చ ఈ భారతదేశంలో ప్రవీణ్ గారి మృతి పట్ల జరగడం అనేది శోచనీయం. ఎందుకంటే అది ఆశ్చర్యకరమైన విషయం కూడా అనొచ్చు. ఇక్కడ మనం చూస్తున్నాం చాలా నిదానమైనటువంటి స్థలం ఇది. ఏమాత్రము కూడా అక్కడ ఒకవేళ సైడ్కి ఒకవేళ పొరపాటున బండి వెళ్ళినా కానీ స్కిట్ అయి పడిపోయి బ్యాలెన్స్ తప్పిపోయే పరిస్థితి అయితే ఇక్కడ ఏమీ లేదు. చాలా నిదానంగా రోడ్డు ఉంది. ఇక్కడే మనం చూస్తే ప్రమాదం జరిగింది అని చెప్పడానికి ఈ సంఘటన మనం దగ్గరలోకి వస్తున్నాం. ఇక్కడ ఒక పెట్రోల్ బంక్ ఉంది. ఆ పెట్రోల్ బంకు నయారా అనే పెట్రోల్ బంక్ కుడివైపునుంది. లెఫ్ట్ సైడ్లోనే ప్రమాదము చోటు చేసుకుందని చెప్తున్నారు. అయితే ఇక్కడ చిన్న ఆనవాళ్ళు మాత్రమే మిగిలాయి. అక్కడ ఒక రెడ్ రిబ్బన్ కట్టి ఆనవాళ్ళుగా ఉంచారు తప్ప అక్కడ ఏమీ లేవు. అయితే వెళ్ళేవారు వచ్చేవారు మాత్రం చాలా వింతగా అక్కడ దృశ్యాన్ని చూసి వెళుతూ ఉన్నారు. ఏది ఏమైనా ఒక గొప్ప వ్యక్తిని, గొప్ప నాయకుడిని క్రైస్తవ సమాజమే కాదు మన భారతదేశం కోల్పోయిందని చెప్పాలి. భారతదేశంలో విభిన్న సంస్కృతులు, సంస్కృతుల మధ్య సంస్కృతుల ఆనవాళ్ళు, సంస్కృతుల మధ్య ఉన్నటువంటి భేదాభిప్రాయాలు స్వచ్ఛమైనటువంటి తెలుగులో వివరణాత్మకంగా చెప్పగలిగినటువంటి జ్ఞాని ప్రవీణ్ గారు. ఆయన ఆత్మకు శాంతించాలని, వారి కుటుంబాన్ని దేవుడు ఆదరించాలని, భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం.